Welcome to our channel. పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఈ రాశుల వారు ఐశ్వర్యవంతులు కాబోతున్నారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాహు నవగ్రహాల్లో కీలకమైనటువంటి గ్రహమే కాకుండా నీడ గ్రహం. ప్రతి పద్దెనిమిది నెలలకు ఒకసారి తన రాశిని మార్చుకుంటుంది. అన్ని గ్రహాలతో పోలిస్తే ఎంతో శక్తివంతమైనటువంటి గ్రహంగా రాహుకు పేరు. జాతకంలో రాహు శుభస్థానంలో ఉంటే వారు కోటీశ్వరులు అవుతాడు. శనిదేవుడు సొంత రాశి అయిన కుంభరాశిలోనికి రాహు వచ్చే నెల పద్దెనిమిదవ తేదీన ప్రవేశిస్తాడు. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈ యొక్క పరిణామం చోటు చేసుకోబోతూ ఉంది. ఎంతో శక్తివంతమైనటువంటి యొక్క రాహు యొక్క సంచార స్థితిగతులు ఈ రాశుల వారికి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత శుభయోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మొట్టమొదటి రాశి కన్యారాశి వారు. ఉద్యోగాలు చేస్తున్న వారు శుభవార్తలు వింటారు. ఈ రాశి వారికి రాహు సంచారం వలన కన్యారాశి వారికి అదృష్టం కలిసి రాబోతుంది. గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి సమయం భారీగా లాభాలను పొందుతారు. ఆర్థిక సంబంధిత విషయాల్లో కూడా అప్రమత్తంగా ఉండడం చాలా అవసరము. కన్యారాశి వారికి రాహు అనుగ్రహంతో అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అనవసరంగా పెడుతున్నటువంటి ఖర్చులు సమీక్షించుకొని తగ్గించుకోవాలి. లేదంటే ఆర్థికపరమైనటువంటి నష్టం జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని పం పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారు మీరు ఏ విషయంలోనైనా చాలా సులువుగా గుర్తుంచుకుంటారు. దీనివల్ల అనేక ప్రయోజనాలు పొందుతారు. స్టాక్ మార్కెట్ సంబంధిత రంగాల్లో పెట్టుబడి పెట్టే వారికి మంచి లాభాలు వస్తాయి. వారికి యొక్క సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. తెలివితేటలు పెరిగి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి విజయాలు సాధిస్తారు. జీవితంలో మనశ్శాంతిగా ఉంటారు. సంతోషం రెట్టింపు అవడంతో పాటు కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలు సందర్శన చేస్తారు. విహారయాత్రలకు వెళ్తారు. మేషరాశి వారికి గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ పూర్తి చేసిస్తారు. ఉద్యోగాలు చేస్తున్న వారికి ప్రమోషన్స్ వస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి రాశి వారు చాలా సంతోషంగా ఉంటారు. మాట తీరు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. ప్రేమ జీవితంలో ఎదురవుతున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రాశి వారికి ఉద్యోగాలకు అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి అన్నింటిలోని కూడా శుభపరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మేషరాశి వారికి గతంలో మొదలై నిలిచిపోయిన అన్ని పనులు పూర్తి చేసేస్తారు. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ప్రేమ జీవితంలో ఎదురవుతున్న అడ్డంకులు తొలగిపోతాయి. ఈ మూడు రాశుల వారికి ఇది ఒక అద్భుత సమయము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.